రాష్ట్ర ప్రభుత్వం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాలకు ఎన్నికలు నిర్వహించకుండా నామినేటెడ్ పద్ధతిలో పాలకులను నియమించాలనుకోవడంపై ghatkesar ఎస్ఎఫ్సిఎస్ రైతులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ప్రభుత్వ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, తక్షణమే ఎన్నికలు నిర్వహించాలని వారు డిమాండ్ చేశారు. నామినేటెడ్ పద్ధతిలో వచ్చేవారు రాజకీయ ప్రయోజనాలకే ప్రాధాన్యత ఇస్తారని, రైతులకు అవసరమైన సమయంలో అందుబాటులో ఉండరని రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. ఎన్నికైన చైర్మన్ లేదా డైరెక్టర్లు అయితే స్థానికంగా ఉండి సలహాలు, సూచనలు అందిస్తారని పేర్కొన్నారు. ప్రస్తుతం రైతు బంధు రాకపోవడం, రుణమాఫీ పూర్తి స్థాయిలో అమలు కాకపోవడంతో రైతులు ఇబ్బందులు పడుతున్నారని గుర్తు చేశారు. ఎరువుల పంపిణీ కోసం తీసుకొచ్చిన కొత్త యాప్ వల్ల ప్రయోజనం లేదని, ఎరువుల దుకాణాల ముందు రైతులు చెప్పులు, దుప్పట్లు వేసి పడిగాపులు కాస్తున్నా పట్టించుకునే నాదుడే లేడని వాపోయారు. ముఖ్యమంత్రి తన నిర్ణయాన్ని పునరాలోచించుకోవాలని, ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు నిర్వహించి రైతులకు న్యాయం చేయాలని ghatkesar రైతులు విజ్ఞప్తి చేశారు. సహకార వ్యవస్థ రాజకీయ పునరావాస కేంద్రంగా మారకూడదని వారు స్పష్టం చేశారు.
మేము మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ghatkesar మండలం ఎఫ్ఎస్సిఎస్ సహకార బ్యాంక్ నుంచి మేము రైతులము గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలియజేయడము, కోరుకోవడం ఏంటంటే, ఈ మధ్యన సహకార సంఘాల పదవి కాలాన్ని రద్దు చేస్తూ ఏదైతే ఈ యొక్క సహకార సంఘాలకు నామినేటెడ్ చేసుకునే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నందుకు మేము రైతు సంఘాలు, రైతు సోదరము, మేము మాజీ డైరెక్టర్లమంతా గౌరవ ముఖ్యమంత్రిని కోరేది ఏంటంటే, సహకార సంఘాలలో రైతు సభ్యులు ఉంటారు. రైతు సభ్యులు డైరెక్టర్ని ఎన్నుకుంటే ఆ ఏదైనా రైతు సాగర బాధకాలు ఉంటే ఆ డైరెక్టర్ ద్వారా రైతుకు ఏమైనా మేలు జరుగుతుంది. మీరు కనుక నామినేటెడ్ చేసుకుంటే మా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నదని చెప్పి అవుట్ ఆఫ్ 13కు 13 మేము నామినేటెడ్ చేసుకుంటే మీరు రాజకీయంగా మీరు ఒక కార్యకర్తలను తయారు చేసుకున్నట్టు అవుతుంది తప్ప రైతులకు మేలు చేసేది ఏముండదు. ఈ యొక్క సహకార సంఘాలు డిసిసిబి ప్రెసిడెంట్లను కూడా డిసిసిబి ప్రెసిడెంట్ స్థానంలో డిసిసిలను నియమించడం అనేది ఇది ఎంత ఘోరం అంటే అంత ఘోరం ఇది. మీరు ఇకనైనా మీకు ఎందుకు భయం వచ్చింది? మీరు రైతులకు మేలు చేయనందుకే ఎలక్షన్లకు వెళ్తే మేము గెలవలేమనే ఉద్దేశంతో ఈ యొక్క నామినేటెడ్ ఆలోచన రావడం మంచిది కాదు. మీరు రైతులకు ఇస్తాన్న రుణమాఫీ ఇవ్వకపోతుంది, ఇస్తాన్న రైతు బంధు ఇవ్వకపోతుంది. మీరు అధికారంలోకి వచ్చినాక 2 వర్షాకాల పంటలు, 2 యాసింగ్ పంటలు, ఒక యాసింగ్ పంట ఇచ్చారు, ఒక పంట ఎగ్గొట్టారు, ఒక పంటకు మండలానికి ఒక్కటే ఊరికి ఇచ్చారు. ఇప్పుడు రైతులు నాట్లు వేసుకున్నా కానీ ఇప్పటికీ కూడా రైతు బంధు ఇవ్వలేకపోయారు ఈ సంవత్సరంది. మీరు రైతులకు ఎక్కడ మేలు చేసినట్టు? వర్షాలకు, అకాల వర్షాలకు నష్టపోయిన రైతులకు కూడా మీరు నష్టపరిహారం ఇవ్వలేరు. రైతులకు సరైన ఎరువులు, యూరియా ఇవ్వటం లేదు. గౌరవ వ్యవసాయ శాఖ మంత్రులు కూడా ఏదో యాప్ తీసుకొచ్చి యూరియా రైతులకు అందుబాటులో పెడతామన్నారు. అది 5 జిల్లాలు ఏదో పైలట్ ప్రాజెక్ట్ పెట్టారు, అది ఎక్కడ సక్సెస్ లేదు. ఇక్కడ ఎక్కడ పోయినా రైతులు తెల్లవారుజాము దాకా అక్కడ చెప్పులు, టవాళ్ళు వేసి లైన్లలో ఉండి కూడా యూరియా కోసం తిప్పలవడం జరుగుతుంది. ప్రభుత్వము ఏది చేసినా రైతుల మేలు కోసమే అని అంటారు కానీ ఏ ఒక్కటి అమల్లోకి రావట్లేదు. ఇకనైనా మీరు అనుకున్నటువంటి ఈ నామినేటెడ్ పదవితోటి 1200 మందికి నాయకత్వం దొరుకుతుందని అనుకుంటే ఎలక్షన్ పెట్టినా కూడా 1200 మంది నాయకత్వంకి వస్తారు కదా. మీరు రైతులకు అన్ని విధాలా మేలు చేస్తే మీరు ఎలక్షన్కి భయపడాల్సిన అవసరం ఏముంది? రాజ్యాంగం, అంబేద్కర్ గారు రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును మీరు కించపరచడం మీకు సరైనది కాదు. రైతు అంటోనికి లీడర్ని ఎన్నుకోవడం హక్కు గౌరవనీయులు అంబేద్కర్ గారు కల్పించినటువంటి హక్కు. ఆ హక్కును కాల రాస్తే మా రైతు సంఘాల నాయకులము, రైతులము క్షమించేది లేదు. మిమ్మల్ని అడుగడుగున నిలదీస్తాము. మీకు ఏదైతే 2000 సంవత్సరంలో సొసైటీ ఎలక్షన్స్ అయినాయి, ఏదైతే రాజ్యాంగంలో 5 ఇయర్స్ పీరియడ్ ఉంటుంది, సరే 2025లో అయిపోయింది, ఫిబ్రవరిలో అయిపోయిన వెంబడి ఎలక్షన్ పోనుంటివి. నువ్వు రైతులకు అండగా ఉండి రైతులు మేలు కోరుకోవడం అయితే ఎలక్షన్కి వెళ్ళాల్సింది, వెళ్ళలేవు. 6 మంత్స్ ఎక్స్టెన్షన్ ఇచ్చావు, తర్వాత కూడా మళ్ళీ 6 మంత్స్ మళ్ళీ ఎక్స్టెన్షన్ ఇచ్చావు. ఈ 6 మంత్స్ పూర్తి కాకముందుకే మీరు ఏదో జీవో తీసుకొచ్చి రాత్రి రాత్రి మా పాలక మండలాన్ని రద్దు చేసి రైతులకు అనాథలను చేసినటువంటి, ఎందుకంటే రైతులకు ఒక లీడర్ అంటే ఆయన ఉంటే రైతుకు ధీమా, ఏది కావాలన్నా మా దగ్గర రైతుల దగ్గర లీడర్ల దగ్గరకు వచ్చి కోరుకుంటాడు. మీరు రాత్రి రాత్రి రద్దు చేసి మేము పాలక మండలిని నామినేటెడ్ చేసుకుంటా అనేది దయచేసి విరమించుకోవాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాము. ఇక్కడ మొట్టమొదటిగా ghatkesar మండలం నుంచి మొదలైంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతు సోదరులము, రైతు సంఘాలందరినీ కూడా ఇది తిరగబడి మీ ప్రభుత్వానికి గుణపాఠం చెప్తామని చెప్పి మా రైతుల ద్వారా కోరుతా ఉన్నాము. దయచేసి ఎలక్షన్కి వెళ్ళండి. రేపంటే రేపు ఎలక్షన్ పెట్టండి. మీ అవుట్ ఆఫ్ 13కు 13 మీరు మా రైతులకు మేలు చేస్తే 13కి 13 మీరే గెలవచ్చు కదా. ఎలక్షన్ ఎందుకు పెట్టలేకపోతున్నారు? ఎంబడే మా పాలక మండలి రద్దు చేసినాం కాబట్టి ఈ నెల 2 నెలల్లో నోటిఫికేషన్ ఇచ్చి రైతు సహకార సంఘాలకు, ప్రాథమిక సొసైటీలకు ఎలక్షన్ జరిపి యథావిధిగా ఇంకా ఏమన్నా మీకు ఖర్చుల పాలవుతుందని ఒక మాట అన్నట్టు అన్నారు. ఈ రైతుల వల్ల ఏం లాభం ఉండదు, ఎలక్షన్కి అయితే ఖర్చులు అయితే అవి అన్నారు. ఇంకా అంటే ఇదివరకు గతంలో చైర్మన్ కు డైరెక్ట్ ఎలక్షన్ ఉండే, ఈ చైర్మన్ కు మెజార్టీ తోటి అన్నదాంతో ఖర్చుతో కూడిన పని అవుతుంది, క్యాంపులు అది ఇది. కానీ మీరు ఇంకా చైర్మన్ కు డైరెక్ట్ ఎలక్షన్ పెట్టండి. గ్రామాలలో సర్పంచ్కి వార్డు మెంబర్కి వేసినట్టుగా 2 ఏట్లు ఓట్లు వేపియండి. చైర్మన్ డైరెక్ట్ అవుతాడు, ఆ యొక్క 100-150 ఓట్లకు డైరెక్టర్ అవుతాడు. ఇది క్యాంపుల జోలికి పోనట్టుగా ఉంటది. ఇది కూడా పునరాలోచన చేసి కూడా ఈ యొక్క డైరెక్ట్ ఎలక్షన్ పెడితే కూడా బాగుంటది. అలాగే ఇప్పుడు డైరెక్టర్ అంటే ఆయన ఒక్కొక్క పార్టీ నుంచి నాలుగు పార్టీ నుండి నలుగురు నిలబడగలుగుతారు. రైతు ఇష్టం వచ్చిన ఆయన అమూల్యమైన ఓటుతోటి ఆయనకు మా ఏ డైరెక్టర్ అయితే మాకు సేవ చేస్తాడు, ఏ డైరెక్టర్ అయితే మాకు అందుబాటులో ఉంటాడు అని చెప్పి నిర్ణయం చేసుకుని గెలుపోవటంలో ఉంటాయి. ఏ ఒక్క పార్టీకి అమ్ముడు పోయేటువంటి రైతులు గారిళ్ళు మా రైతులతోటి పెట్టుకుంటే ప్రభుత్వం ఎక్కడ ముందుకు పోదు. దయచేసి ఈ సహకార చట్టాలకు జిల్లా కేంద్ర వ్యవసాయ డీసీసీబీలకు కూడా నామినేటెడ్ పదవులను విరమించుకొని తక్షణమే ఎలక్షన్ పెట్టి మీ యొక్క ప్రభుత్వం సత్తా చాటుకోవాలని చెప్పి కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.